రేవంత్ రెడ్డి సార్ తీసుకున్న నిర్ణయం బరాబర్ కరెక్టే.
మీరు నువ్వు మందు తాగుతావా?
ఆ నేను అప్పుడు తాగుతుంటే ఇప్పుడు బంద్ చేసిన.
మందు తాగుతావా? రోజు మద్యం తాగే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇలా రేట్లు పెంచుకుంటూ పోతే
బరాబర్ గుండె మీద చేసుకొని అందరు చెప్పుర్రి, మద్యం తాగి ఏమన్నా ఏమి ఏమి ఉద్ధరిస్తారు, అసలు ఏం వస్తుంది?
యాక్సిడెంట్ అవుతుంది,
ఇగో డ్రంక్ అండ్ డ్రైవ్ దొరికితే కోర్టుకు పోవాలి, ఫైన్లు కట్టాలి. ఇంకోటి మళ్ళీ ఏడంటే అన్న పోయి మందికి గుద్ది యాక్సిడెంట్లు అవుతాయి. ఇంకోటి ఇంటికాడ పోయి ఉద్యోగం పెట్టుకుంటే చక్కగా ఇంటికి పోకుండా గల్లీలో లబ్డలు పెట్టుకొని గల్లీలో కొట్లాడతాం.
లైటింగ్ కొడతారు.
ఇంకోటి ఇంకోటి చెప్తున్నా, ఆడోళ్ళు పక్కకు పోతుండ్రు అంటే అయితే రేట్లు అవుతున్నాయి తాగడం వల్లనే. అంటే తాగకుండా చక్కగా ఇంటికి మంచిగా ఆరాంసే పోవచ్చు, ఆ డివైడర్లు కూడా గుద్దకుండా పోవచ్చు. ఇంకోటి తాగడం వల్ల సంసారాలు కూడా ఖరాబ్ అవుతున్నాయి. అందుకే ఇదైతే బరాబర్ కరెక్ట్.
అందుకు
తాగుడు మాత్రం బంధు. ఈ రేట్లు ఇంకా పెంచుర్రి, ఒక్క కోటరికి ఐదు వందలు కూడా పెట్టరు, ఏం పర్వాలేదు.
మరి కాదు, ఇప్పుడు ఈ మందు అనేది మరి మొత్తం బ్యాన్ చేస్తే అయిపోద్ది కదా.
ఆ మంద అనేది మొత్తం బ్యాన్ అది కూడా చేస్తారు జర మెల్లగా.
చేసి డిమాండ్ చేయండి.
ఇప్పుడు ఏమిటి అంటే ఒకటి చెప్తున్నా, ఇగో ముళ్ళుని ముళ్ళుతోటి తీయాలన్నారు. అప్పుడే ఇప్పుడు ముళ్ళు గుచ్చాంగలే సప్పున తీసా, ముళ్ళు కూడా దొరకాలే, చూడాలి, చూసి తీయాలి.
ఇప్పుడు కాదు, మొన్న మొన్న మూడు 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 నెలల క్రితమే
ఇప్పుడు మందు రేటు పెరిగిందని అందరు నాటుసారా దిక్కెళ్తే ఏం చేస్తారు? ఇంకా హానికరం కదా.
ఇంకా అది ఇంకా బెటర్ అనుకో నాకు తెలిసిన.
నాటుసారా ఇంకా బెస్టా?
అరే తాటికాల్లో ఈతకాల్లో నాటు నాటు సార్ అయినా కూడా ఒక టైంకి నా రైటే.
కళ్ళు అనట్లేదు, నాటుసారా.
కానీ ఈ దాని వల్ల చాలా ప్రాబ్లమ్స్, లివర్లు అన్ని పోతున్నాయి మందికి తెలుసా. హాస్పిటల్ జనాలు మొత్తం తాగి ఆడిన బొర్రలు వాళ్ళు తాగి యాక్సిడెంట్ అయిన వాళ్ళే ఉండరు.
కాదు, ఇప్పుడు మొన్న మూడు నెలల క్రితమే బీర్ పైన ముప్పై రూపాయలు పెంచాడు.
ఆ
మరి ఇదేదో అప్పుడే పెంచొచ్చు కదా.
పెంచుర్రి బరాబర్ బీరుని ఏడు వందలు చేయర్రి, చేస్తేనే తాగకుండా అవుతారు. అప్పుడే మన దేశం డెవలప్ అయితే. దేశం డెవలప్ కావాలంటే మనుషుల మార్పు రావాలంటే భయం ఏర్పడాలి. భయం అంటే ఏదో కొట్టుడు తిట్టుడు కాదు. ఏంటంటే ఇటువంటి దానిల మీద ఈ అంటే దీనిలో ఇవి అయితే మనకు హానికరం, అందుకోసమని పెంచాలి, పెంచితేనే మారుతారు.
అంటే ఇప్పుడు ఇప్పుడు అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు ప్రపంచంలో అభివృద్ధి చెందిన దేశాలు కూడా మద్యాన్ని సేవిస్తున్నాయి, అయినా కూడా అవి నెంబర్ వన్ స్థానంలో ఉన్నాయి. మరి ఇండియా ఇంకా ఎప్పుడు కూడా లాస్ట్ లోనే ఉంటుంది.
ప్రపంచంలో అన్నావు కదా, ప్రతి దేశానికి వెళ్ళు పొద్దుతనం వయసు కాడ లేకుంటారు వాళ్ళు. ఆ యా టైంలో కావాలన్నా అదే టైంలో అవుతారు.
రాత్రి ఉంటారా?
ఇక్కడ ఇక్కడిది పొద్దుతనం పోదాం వయసులకు, వద్ద వయసు కాడనే పడవ పడి ఉంటారు, పని మానుకొని ఉంటారు.
కాదండి, ఇప్పుడు మన పక్క రాష్ట్రాలలో చూస్తే గోవాలో బీరు నలభై రూపాయలు యాభై రూపాయలు దొరుకుతుంది. అక్కడ చాలా టూరిజం డెవలప్మెంట్ అవుతుంది, ఆ రాష్ట్రం చాలా డెవలప్మెంట్ లో ఉంటుంది. ఎందుకు అక్కడ అంత చీప్ లో దొరికినా కూడా మద్యం అంత డెవలప్మెంట్, అక్కడ స్టేట్ అంత శాంతి భద్రతలు కూడా బాగుంటుంది.
ఒకటి చెప్తున్నా, ఆడ తక్కువ రేటు ఉన్నందుకు ఆడి కొరుకుతున్నారు.
రెండు చెప్పండి.
ఆడ ఉన్న డెవలప్మెంట్ ని చూడనీకే కదా పోయేది. ఎవరినైనా సరే ఎందుకు పోతున్నావు అను, అమ్మాయిలను చూడనీకే తాగనీకే అని చెప్తారు.
అంటే మరి అదే అంటున్నాం, అక్కడ రేపులు కానీ మర్డర్లు కానీ అక్కడ ఏం జరగడం లేదు, శాంతి భద్రతలు చాలా ప్రశాంతంగా.
ఎందుకు జరగట్లేదు? నువ్వు డైలీ న్యూస్లు చూస్తున్నా.
ఆ, చూస్తున్నా.
ఇప్పుడు తాగండి తప్పులేదు. ఏంటంటే పొద్దంతా పని చేస్తాం, సాధారణంగా పనిచేసి అలసిపోతాము ఏదైనా సరే అని చెప్పి ఎందు ఏదో గింత వేసుకోవాలి. కాకపోతే మరీ ఓవర్ గా తాగి ఇళ్ళ పోయి ఇంట్లో భార్య పిల్లలను కొట్టి ఇక చండాలంగా పని చేయకుండా, ఇగో తాగుడు అనేది గింత తాగాలి, ఓ రెండు రెండు పెగ్గులు మూడు పెగ్గులు వేసుకోవాలి. లేదని చెప్పేసి పొద్దంతా పని చేయకుండా నువ్వు తాగుకుండానే ఎనీ టైం ఉంటే కుటుంబాన్ని ఏం పోషిస్తావు? ఇంట్లో బాధ్యతలు ఏం చూస్తావు నువ్వు?
అంటే ఇప్పుడు కోటర్ మీద వచ్చేదే రెండు నైన్టీలు, మీరు అన్న రెండు పెగ్గులు తాగితే ఆయన ఆరు వందల రూపాయలు పోతే వాడు పొద్దున్న కష్టపడిన దానికి ఫలి ప్రతిఫలం ఏంటిదని రేవంత్ రెడ్డి గారు గతంలో ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు పేదల రక్త మాంసాలు పీల్చారు కేసీఆర్ అని అన్నాడు. మరి ఇప్పుడు అదే పని చేస్తున్నారు కదా.
బరాబర్ చెప్తున్నా, రేట్లు పెంచుర్రి.